అంతస్తు, ఆరాధన అనుభవం, మందిరానికి వెళ్ళుట అనేది మనం వాడబడతాం. దేవుడి పనులు ఏమవుతాం చెప్పండి? వాడబడతాం. వాడబడడం ద్వారా సాన పెట్టబడతాం. సాన పెట్టబడటం ద్వారా మనం ఏమవుతాం అంటే పనికి వస్తాం, ఫలిస్తాం. కాబట్టి బద్దకస్తులుగాను నీరసపరులుగాను దేవుని మందిరానికి వెళ్ళడం భారంగా భావించే వాళ్ళు మందిరంలోకి రాకపోవడమే మంచిది. దేవుని మందిరం ఒక భాగ్యమని, దేవుని మందిరం నాకు సర్వస్వమని, దేవుని మందిరములో దేవుణ్ణి ఆరాధించట దేవుడు నాకు ఇచ్చిన ధన్యత అని ఎవడు తలస్తాడో వాడు ఇంటి దగ్గర ఖాళీగా కూర్చోలేడు. మమ్మల్ని ఎవరైనా ప్రార్థనకు రమ్మన్నారు అనుకో, రాను అని నేను చెప్పలేను. ఎందుకు? ఖాళీగా కూర్చున్న ఉదయం నుంచి సాయంత్రం దాకా కూడా అయ్యో ప్రార్థనకి వెళ్ళలేదే, ప్రార్థనకి వెళ్ళలేదే, ప్రార్థనకి వెళ్తే బాగుండు, దేవుడి ఆశీర్వాదం పోగొట్టుకున్నాను, దేవుడిచ్చేటటువంటి వరం పోగొట్టుకున్నాను.